ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉండాలని లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం. అంతేనా? ఆనందం, శాంతి, శ్రేయస్సు కోసం అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. చాలా మందికి ఇంట్లో ఏ దిక్కులో దేవుళ్ళ విగ్రహాలను ఇంట్లో మరో ప్రదేశంలో ఉంచాలన్నా భయపడుతూ ఉంటారు. అసలు లక్ష్మీదేవి ప్రతిమను కానీ పటాన్ని కానీ ఇంట్లో ఏ దిక్కులో ఉంచాలి? సరి అయిన దిక్కులో పెట్టకపోతే ప్రతికూలతలు వస్తాయా? లక్ష్మీ విగ్రహాన్ని సరి అయిన దిశ ప్రదేశంలో ఉంచకపోతే ప్రతికూల శక్తి వ్యాపిస్తుందట. దీంతో పాటు ఆరాధన కూడా అసంపూర్ణంగా మారే అవకాశం ఉందట. వాస్తు ప్రకారం ఇంట్లో దేవతా విగ్రహాన్ని ఏ దిక్కులో ఉంచాలంటే లక్ష్మీదేవి చిత్రాన్ని కానీ గణేశుడిని కానీ రెండింటినీ పక్కపక్కనే కలిపి ఉంచడం మంచిది. కొందరు ఎడమవైపు గణేశుడితో లక్ష్మీదేవి చిత్రాన్ని ఉంచుతారు. కానీ లక్ష్మీదేవి వినాయకుని తల్లి కాబట్టి కుడివైపు మాత్రమే ఉంచాలి. వాస్తు ప్రకారం ఈశాన్య దిశలో వినాయకుడితో పాటు లక్ష్మీదేవిని ఉంచితే లక్ష్మీ అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది.